కేసీఆర్ కేసీఆర్ ఫోటో ఇంకా మీ కార్యాలయం పెట్టుకుని ప్రభుత్వం ప్రభుత్వం క్యాంప్ ఆఫీస్ లో కార్యాలయం కార్యాలయం కేసీఆర్ ఫోటో పెట్టుకుని ఇంకా నేను కేసీఆర్ తో ఫోటో దిగి మన ఒక సిఎం ఉన్నప్పుడు పది సంవత్సరాల కాలం అభివృద్ధి చేసినాడు ఒక మాజీ సిఎం ఉన్నప్పుడు మేము ఫోటో పెట్టుకోవడం తప్పేంటిది తప్పేంటి చెప్పు దొంగతనం చేస్తున్నావా చెప్పు అంటే ప్రజెంట్ లో వాళ్ళ ఆలోచన అనేది తెలివి లేని తెలివి తక్కువ ఆలోచన ప్రతి ఆఫీసులో సీఎం ఫోటో ఉంటది ప్రతి ఆఫీసులో అంబేద్కర్ ఫోటో పెట్టమని డైరెక్షన్స్ ఉన్నాయి ప్రతి ఆఫీసులో ప్రధానమంత్రి ఫోటో పెట్టమని ఉంటది ఇది నా ఇల్లు ఎమ్మెల్యే ఉన్నంత కాలం నా ఇల్లు నా ఫ్యామిలీ పిల్లలతో ఇక్కడ ఉండొచ్చు హరితార నివాసం వాళ్ళ అనేది కూడా కేసీఆర్ ఫోటో మార్చుకుంటే కేసీఆర్ పెట్టలేదు కేసీఆర్ ఫోటో మాత్రమే ఉంది ఇంకా ఆఫీస్ లో అని చెప్పి అంటున్నారు కేసీఆర్ ఫోటో ఉంటది ఎందుకు తప్పేంటిది ఉంటే తప్పేంటిది పెట్టుకుంటే లేకపోతే లేదు కండువా కూడా వేసుకుంటలేదని ఒక ఆరోపణ చేస్తుంది అవి బస్సు ఉంటాయి కండువలు పగలతో వేసే బంధం ఎంగిటి ఇరవై మూడు సంవత్సరాలు రాజకీయాలలో సార్ కాంగ్రెస్ లో పనిచేసినాం టీఎన్జే ముఖ్యమంత్రి కాడికి ఒక ఏడు మంది ఆరు మందిలో ముఖ్యమంత్రులతో టచ్ ఉన్నాం